గో ఆధారిత వ్యవసాయం గోశాల ఉత్పత్తుల్లో భాగంగా మనం చెక్క గానుగ నూనెలు, ఈ చెక్క గానుగ నూనెల్లో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె, పల్లి నూనె ఇవన్నీతో పాటు మన లోకల్లో పండించినటువంటి ఈ కుసుమ నూనె ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి ఔషధం అని చెప్పొచ్చు. ఈ కుసుమ నూనె వంటగా చేసుకున్నట్టయితే, వంటలో చేసుకున్నట్టయితే డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదు. ఈ పూరి చేసినా, వడ చేసినా, చక్నాలు, మురుకులు అట్లా చెక్కలు అట్లా చేసినప్పుడు ఆయిల్ పీల్చుకోదు. ఆ వంటలు తిన్నప్పుడు హెవీనెస్ అనిపించదు. ఆ చెక్కలు తిన్నా, పూరి తిన్నా, వడ తిన్నా ఆ బాడీలో హెవీనెస్ అని ఉంటుంది. బయట ఏ ఆయిల్ వాడినా కూడా ఈ తేలికగా అరిగించే శక్తి ఈ కుసుమ నూనెలో ఉంది. ఈ పంట కూడా చాలా న్యాచురల్గా ఏమాత్రం ఎరువులు, పురుగు మందులు పడవు. దీనికి ఎక్కువ నీళ్ళు కూడా అవసరం పడదు. ఈ డ్రై ల్యాండ్లో కూడా బాగా పెరుగుతుంది. ఇది ప్రజెంట్ 430 రూపాయలు లీటర్ ఉంది. ఈ నల్ల నువ్వుల నూనె 400 రూపాయలు, తెల్ల నువ్వుల నూనె 500, కుసుమ నూనె 430, వేరుశనగలు అయితే 350 రూపాయలు. మనం ఇవన్నీ కూడా చెక్కగానులు అడిగించినవి. ఇవన్నీ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఎరువు లేకుండా పండించినవి. ఈ మీరు చూసినటువంటి వస్తువులన్నీ కూడా స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ జస్ట్ హాయ్ అని వాట్సాప్ చేసిన వెంటనే మన దగ్గర నుంచి క్యాటలాగ్ వస్తుంది ఆటోమేటిక్గా. ఆ వాట్సాప్ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.